రాప్తాడు నియోజకవర్గంలో అనంతపురం రూరల్ మండలం రాచనపల్లి పంచాయతీలో వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు పరిటాల సునీత వారికి కండువా కప్పి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకుల పేర్లు బండమీద పల్లి నాగభూషణ, బండమీద ఓబులేసు, కందికుంట రమేష్, కుమ్మర రమేష్, రామాంజనేయులు, ఆటో రామాంజనేయులు, నరేష్ చాకల బాలాజీ, బాలా, కె రమేష్. ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. రాప్తాడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పరిటాల సునీత భారీ మెజార్టీతో గెలుస్తుందని తెలియజేశారు.
అందరికీ దగ్గర
ఓకేనా? అంతా నా కోల్పోతా చూడు పేరు అన్నా రెడీ నిలబడట్లే నిలబడి ఇప్పుడు నిలబడు.
నిలబడాడు.
నువ్వు అట్లా నిలబడు చక్కగా, నువ్వు నిలబడు.
నువ్వు
నా మీరు చేతులు ఎవరు ముందు అనద్దండి, ఊరికే నిలబడండి కొంచెం ముందు.
ఉండప్ప ఈశ్వర్, నువ్వు
రైట్.
బండమీదపల్లి నాగభూషణం,
నా చేతులు అనద్దు నారాజ్ అన్న. ఇటు చూడన్నా,
పట్టుకో అన్నా, చూడన్నా.
కొంచెం వెనక్కి రన్నా. రైట్ అన్నా. సైడ్
అన్నా బాలాజాని ఇక్కడ చూన్నా,
అన్నా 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 బాలాజీ అన్న.
ఇక్కడ చూడన్నా నువ్వు.
రైట్.
ఆటో రామాంజీ,
వాళ్ళని ముందుకేసి మనల్ని కొంచెం వెనక్కున్నాడు నా.
అన్నా ఇక్కడ చూడు.
నరేష్ బాబు,
ఇటు చూడు నరేష్. నా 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 ఏమనుకోద్దు చేతులు.
మచ్చ
రైట్ అన్నా.
కె రామాంజనేయులు.
ఈరోజు అనంతపురం రూరల్ మండలం సిండికేట్ గ్రామం నందు దాదాపు 8 కుటుంబాలు నేటి సైకోరెడ్డి పాలన నచ్చక ఈ సైకోరెడ్డి పాలనలో వాళ్ళు ఈ అరాచకాలు, ఈ అవినీతిని గ్రహించి మనకు తెలుగుదేశం పార్టీలోనే తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది.
చేప.
గతంలో కూడా మేము తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాం. కానీ కొన్ని కారణాల వల్ల 2019-23లో వైసీపీలోకి పోయి, కానీ ఇక్కడ అక్కడ న్యాయం జరగకపోవడం వల్ల ఒక ప్రజల సంక్షేమము, ప్రజల శ్రేయోభిలాషి మన పరిటాల సునీతమ్మతోనే సాధ్యమని చెప్పేసి ఈరోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన టీడీపీలో చేరడం చాలా శుభపరిణామం. కాబట్టి వాళ్ళు కూడా శక్తి మించి మన తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి కోసం పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. కాబట్టి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ పరిటాల సునీతమ్మను గెలిపించుకొని మన రాప్తాడు అభివృద్ధిగా ముందుకు పోయేందుకు ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి మనం ముందుకు పోవాలని చెప్పేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి చేరిన వారికి ఒక మేము స్వాగతం సుస్వాగతం చేస్తూ జై తెలుగుదేశం, జై జై పరిటాల, పరిటాల సునీతమ్మ నాయకత్వం వర్ధిల్లాలి.
గట్టిగా ఓకే రైట్.
అందరికీ నా నమస్కారాలు. ఈ రోజున అందరికీ నా నమస్కారాలు. ఈరోజు అనంతపురం రూరల్ మండలం రాచనపల్లి పంచాయతీలో సిండికేట్ నగర్లో దాదాపుగా 8 మంది మన తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో చాలా విసుగుపోయి వైసీపీ పార్టీలో చాలా అన్యాయాలు జరిగినాయి. మాకి ఏ పని జరగలేదు, చాలా ఇబ్బందులు గురైనాము. అందుకోసం అని చెప్పేసి మన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయినాము. రాబోయే కాలంలో మన పరిటాల సునీతమ్మక్క గారు తప్పకుండా వాళ్ళ సమస్యలు కావచ్చు లేదా వాళ్ళకి సంబంధించిన ఏ సమస్య అయినా కూడా తీరుస్తారనే నమ్మకంతో మన పార్టీలోకి జాయిన్ అయినారు. వాళ్ళకు ప్రత్యేకత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళందరూ కూడా పార్టీ కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నాను.
జై పరిటాల, జై పరిటాల చెప్పండి.
జై పరిటాల అనప్పా.
అందరికీ నమస్కారము. ఈరోజు రాప్తాడు నియోజకవర్గం రూరల్ మండలం సిండికేట్ నగర్ నందు తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్ కార్యకర్తలు పార్టీని నమ్ముకొని రేపు నా పొద్దు గవర్నమెంట్ వస్తే మాకు న్యాయం చేయండి అని అడిగినారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా పరిటాల సునీతమ్మకు ఆదేశాల వరకు వాళ్ళకి ఏమి చేసేకైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రోజు నుంచి మా కుటుంబం అంతా మా కుటుంబంతోనే సమానంగా కోరుకుంటున్నాం.
వాయిస్ ఎవరైనా.
నమస్కారం.
ఓకే,
ఈరోజు రాచానపల్లి పంచాయతీ సిండికేట్ నగర్ నుండి వైఎస్ఆర్పి నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది.
నువ్వు సైలెంట్గా ఉండు.
వాళ్లకు జగనన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో మాకు ఎటువంటి న్యాయం జరగలేదు, గ్రామం కూడా అభివృద్ధి చెందలేదు, మాకు ఎటువంటి న్యాయం జరగలేదనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసి అక్కయ్యతో ఏ పని ఉన్నా చేపిస్తామని అందరి ముందుగా తెలియజేస్తున్నాను. జై పరిటాల, జై పరిటాల, జై తెలుగుదేశం.